Hi, hello, good evening, welcome to Money Always Honey. మనం ఇప్పుడు చూస్తున్నాం వెల్లుల్లి, ఎల్లిగడ్డ అంటాం కదా, గార్లిక్. ఇది గార్లిక్ చేతి మీద పెట్టుకున్నాం మనం. రెండు రకాల పద్ధతి చేతి మీద పెట్టుకున్నాము, కొంతనేమో వెదజల్లే పద్ధతిన. రెండు పద్ధతుల వెల్లుల్లి ఇక్కడే ఉంది. ఇదైతే చేతి మీద పెట్టింది. కట్టల వెంబడి కొత్తిమీర పోసుకున్నాం. కొత్తిమీర వచ్చి ఈ సైజు ఉంది. ఇప్పుడైతే గుబురు గుబురుగా వచ్చింది. ఇది వెల్లుల్లి, ఇలా ఉంది వెల్లుల్లి. రెండు రకాల పద్ధతిలో పెట్టుకున్నాం మనం. ఎల్లిగడ్డ ఎల్లిగడ్డ కట్టల పొంటి కొత్తిమీర, ధనియాలు పోసినాం, కొత్తిమీర వచ్చినాయి. రకరకాల పద్ధతుల మొత్తానికి అయితే మూడు రకాల పద్ధతి. ఇదేమో చాలా దూరంతో దూరం దూరం ఎక్కువ దూరం పద్ధతిలో పెట్టినాం, చేతి మీదనే కానీ ఎక్కువ దూరం పద్ధతి ఇది. మొక్కకు మొక్కకు చాలా దూరం ఉంది చూడండి, ఇదన్నమాట. ఇది మొక్కకు మొక్కకు చాలా దూరం పద్ధతిలో పెట్టినాము. ఇంకా ఇక్కడ వచ్చేసి కొంచెం డిస్టెన్స్ తగ్గించినాం అన్నమాట. ఇప్పటి వరకు అయితే ఏం లేదు, కొంచెం అడుగుకు ఎరువు వేసినాము అంతే. వేరే ఎలాంటి రసాయన ఎరువులు అయితే ఏమీ వాడలేదు. ఏది వాడమని అనుకుంటున్నా. ఒకవేళ ఏదైనా వాడితే మీకైతే తప్పకుండా నేను మీకు షేర్ చేస్తా. అండ్ కాకపోతే ఏంది అంటే జీవామృతం చేసి దీని మీద చల్దాం అనుకుంటున్నాను అనమాట. పిచికారీ చేద్దామంటే లాస్ట్ టైం పొలంకు చల్లినాము, కానీ అది స్ప్రేకు వర్కౌట్ కాలేదు. స్ప్రే పంప్ అంతా జామ్ అయింది జీవామృతంకి. ఈ పుట్టమట్టి, ఆవు పేడ అదంతా ఉంటుంది కదా, దానివల్ల జామ్ అయిందనమాట. సో ఇప్పుడైతే జీవామృతం చేసి డైరెక్ట్ వాకిలి చల్లాపు చల్లుతారు కదా, ఆ పద్ధతిన చేను మీద చల్లుకుందామని అనుకుంటున్నా. రేపైతే మనం చూసుకోవచ్చు జీవామృతం ఎలా తయారు చేస్తానో. రేపు మీకు తప్పకుండా మీకు వీడియోలో చేసేటప్పుడు వీడియో పెడతా. ఇక్కడి వరకైతే ఇది అంతా చేతిన నాటుకున్న పద్ధతి. ఇప్పుడు మనం చూస్తున్నాం వెదజల్లిన పద్ధతి ఎలా ఉంది చూడండి. దగ్గర దగ్గరలా గుంపులు గుంపులు పడ్డాయి. యాక్చువల్గా మంచిగానే ఉంటుంది, కానీ చల్లాల్సిన పద్ధతిలో చల్లితే బాగుంటుంది. ఎందుకంటే నేను ఫస్ట్ టైం కాబట్టి కొంచెం చాలా దగ్గర దగ్గర అయితే పడ్డది గడ్డ. మరి ఎట్లా ఏ సైజులో వస్తుందో మాత్రం చూసుకోవాల్సి ఉంటుంది. ఇట్లా ఒక కొంచెం దగ్గర దగ్గరలా వచ్చిందనమాట. మంచిగానే పెరిగింది చూడండి, ఎంత మంచిగా వచ్చింది.
దానికంటే ఏం, దానికి చేతిన పెట్టిన పద్ధతికి వెదజల్లే పద్ధతికి మనం 3 రోజుల వ్యత్యాసం ఉంది. 3 రోజుల తర్వాత ఇది పెట్టినాము, అయినా కూడా మంచిగా బ్రహ్మాండంగానే వచ్చింది మొలకైతే. ఇలా కొత్తిమీర అయితే కట్టలకు కొత్తిమీర ఉన్నాయి. ఎల్లిగడ్డ మాత్రం ఇది వెదజల్లిన ఎల్లిగడ్డ, ఈ విధంగా ఉంది వెదజల్లిన ఎల్లిగడ్డ. దీని మీద మనము ఒక వారం రోజుల తర్వాత జీవామృతం తయారు చేసుకొని దీని మీద చల్లుకుందాం. దేంట్లో అయినా జీవామృతం చల్లితే మట్టుకు గ్రోతింగ్ అయితే సూపర్ గ్రోతింగ్ వస్తుంది. నేనైతే వరి పొలంలో ప్రత్యక్షంగా అనుభవించిన కాబట్టి చెప్తున్నా. ఇది చూడండి, ఇది కూడా వెదజల్లినదే. మనం పెట్టుకున్న 7 గుంటలల్లా ఒక 3.5 గుంటలు చేతి మీద పెట్టుకున్నాం, ఒక 3.5 గుంటలు వెదజల్లే పద్ధతిని పెట్టుకున్నాము. చూద్దాం పంట ఏ విధంగా వస్తుంది, దీంట్లో ఎట్లా ఉంటుంది, దాంట్లో ఎట్లా ఉంటుందో చూద్దాం. కలుపు అదంతా అయితే as it is same to same నడుస్తుంది. ఎరువులు అయితే ఏం వాడలేదు, అడుగుకు మాత్రం కోడెరువు వేసుకున్నాం దుక్కిలో. కొత్తిమీర అయితే బాగానే వచ్చినాయి. కాకపోతే ఏంటంటే ఇది ఇంతకుముందు పొలం చేసిన మడ్లు కావన్నమాట ఇవి. సో అవి కొంచెం ఏటవాలుగా ఉంది, ఒక సైడు ఎక్కువ పల్లం ఉందన్నమాట. ఒక దిక్కు వంపు ఎక్కువ ఉండడం వల్ల ఇట్లా కట్టలు తెగిపోతున్నాయి అన్నమాట. ఇగో ఎల్లిగడ్డ అయితే ఈ విధంగా ఉందండి ఫ్రెండ్స్. కలుపు అయితే మొత్తం తీయించేసినాం. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక 2-3 రోజుల తర్వాత పారించి ఒక 10 రోజుల తర్వాత మళ్ళీ ఒక్కసారి అయితే కలుపు కలుచుకోవాలని అనుకుంటున్నాం. చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, let's watch. 8-7 గుంటలు, దాదాపు 7 గుంటలల్లో మనం వెల్లుల్లి సాగు చేస్తున్నాం. దీంట్లో సక్సెస్ అయితే తర్వాత ఆలోచన చేద్దాం, ఎలా ఉంది మనకు ఫలితం ఎలా ఉందో చూసి మానేయడమా ఇంకొంచెం ఎక్కువ పంట సాగు చేసుకోవడమా అనేది అర్థమవుతుంది అనమాట. మెంతి కూర మా ఇంటి కోసం మెంతి కూరలు ఇలా సాగు చేసుకున్నాం అనమాట. Okay friends.